మధ్యప్రదేశ్లో దేవాస్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ ఇంట్లోని ఫ్రిడ్జ్లో మహిళ మృతదేహం కుళ్ళిపోయిన స్థితిలో కనిపించడం కలకలం రేపింది. సుమారు 7 నెలల క్రితం ఆమెను హత్య చేసి ఫ్రిడ్జ్లో దాచినట్టు పోలీసులు భావిస్తున్నారు. ఇంటి యజమాని ధీరేంద్ర శ్రీవాస్తవ్ ఇండోర్లో నివసిస్తుండగా 2 ఏళ్ల క్రితం దాన్ని ఉజ్జయినికి చెందిన సంజయ్ పటీదార్ అనే వ్యక్తికి అద్దెకిచ్చాడు. అతడు గత ఏడాది జూన్లో దాన్ని ఖాళీ చేశాడు. అయితే ఇంటిలోని మాస్టర్ బెడ్రూమ్, స్టడీ రూమ్లో తన వస్తువులను పెట్టుకుంటానని, వాటిని కొన్నేళ్ల తర్వాత ఖాళీ చేస్తానని యజమానిని అడగడంతో అతను అంగీకరించాడు. అప్పటి నుంచి ఆ భాగానికి తాళం వేశాడు. మిగిలిన భాగంలో మరో కొత్త వ్యక్తి అద్దెకు ఉంటున్నాడు. అయితే కొన్ని రోజుల నుంచి తాళం వేసిన గదికి విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో ఫ్రిడ్జ్ పనిచేయకపోవడంతో మృతదేహం నుంచి దుర్వాసన రావడం మొదలైంది. స్థానికులు యజమానికి సమాచారం ఇవ్వగా అతడు వచ్చి శుక్రవారం ఫ్రిడ్జ్ తెరిచి చూడడంతో మృతదేహం విషయం వెలుగులోకి వచ్చింది. సంజయ్ ఆ మహిళను గత జూన్లోనే హత్య చేసినట్టు తెలుస్తుంది. పోలీసులు అతడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. మృతురాలిని ప్రతిభ అలియాస్ పింకీ ప్రజాపతిగా గుర్తించారు. ఆమెతో సంజయ్ సహజీవనం చేసేవాడని, బాధితురాలు 2024 మార్చి నుంచి కనపడించలేదని, ఇదే విషయాన్ని సంజయ్ని అడిగితే పింకీ తన తల్లి ఇంటికి వెళ్ళిందని చెప్పాడని ఇంటి యజమాని పేర్కొన్నాడు. పెళ్లి చేసుకోమని ఒత్తిడి తేవడంతో ఆమెను చంపినట్టు నిందితుడు అంగీకరించినట్టు సమాచారం.